Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం అసలు RBI ఇచ్చినటువంటి కొత్త రూల్స్లో ఇది ఒక కీలకమైనటువంటి మార్పుగా చెప్పొచ్చు. ఎందుకు అంటే EMI కట్టలేనటువంటి ఎంతోమంది ఈరోజు ఉన్నారు. అటువంటి వారికి RBI, Reserve Bank of India ఒక తన తలక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఇవ్వడం ద్వారా ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వారు అయ్యారని చెప్పి భావించాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా మనం ఈ RBI ఇచ్చినటువంటి ఈ రూల్స్ ప్రకారం ఈఎంఐలు ఎవరైతే లోన్స్ తీసుకున్న తర్వాత పే చేయలేకపోతున్నారో వారికి ఇచ్చినటువంటి ఈ గుడ్ న్యూస్ ఏంటనేది చర్చించే ముందు మిత్రులందరూ దయచేసి మన Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సబ్జెక్ట్లో కనుక మనం వెళ్ళేటప్పుడు అసలు ఈ RBI అనేది ఏ రకంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ఇచ్చినటువంటి ఈ కొత్త మార్పు ఏంటి అనేది ఒకసారి పరిశీలించినప్పుడు చాలామంది ఎన్నో రకాలైనటువంటి బయట వస్తువులను కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యాపార రీత్యా అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా అవ్వచ్చు, తన ఫ్యామిలీని మెయింటైన్ చేసే ఉద్దేశంలో కొంత పర్సనల్ లోన్లు తీసుకోవడం కానీ, అదేవిధంగా బిజినెస్ను డెవలప్ చేసుకోవడం కోసం లోన్లు తీసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయాల్లో వారు తిరిగి రీపేమెంట్ చేసేటటువంటి అవసరం కొన్ని కొన్ని పరిస్థితుల్లో కట్టలేని పరిస్థితులు ఉంటాయి. అప్పుడు అసలు యాక్చువల్గా అప్పటి వరకు మన వెనకాతల పడి మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ ఫైనాన్షియల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో మనం వద్దన్నా వినకుండా మనకు ఫోన్లు చేసి మన చేత లోన్లు కట్టించుకొని, అదేవిధంగా వాహనాలు అయితే వాహనాలు, ఏదైనా ఒక కారు కానీ బైక్ కానీ కొనుక్కున్నప్పుడు వాటికి సంబంధించినటువంటి లోన్లు మేము ఈ రకంగానే ఇస్తాము, మీకు ఈ రకమైన ఫెసిలిటీస్ కల్పిస్తామని చెప్పి అన్ని రకాలుగా మభ్యపలికి ఈరోజు కస్టమర్లని అట్రాక్ట్ చేసుకున్నటువంటి ఫైనాన్స్ కంపెనీలు వారి చేత ఈఎంఐలు కట్టించిన తర్వాత లోన్ ఇచ్చినటువంటి 2-3 వాయిదాలు కట్టిన తర్వాత యువతల వ్యక్తి ఎవరైతే లోన్ తీసుకున్నారో ఆ వ్యక్తి తిరిగి లోన్ కట్టలేని పక్షంలో అతనిపై వారి యొక్క కంపెనీకి సంబంధించినటువంటి విధి విధానాలను అమలు చేయడం మొదలు పెడతారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక వ్యవస్థే రన్ చేయడం జరుగుతుంది. వారే రికవరీ ఏజెంట్స్. ఈ రికవరీ ఏజెంట్స్ అనేవారు ఎవరైతే ఈ రకమైనటువంటి లోన్లు తీసుకుంటున్నారో వారి దగ్గర నుంచి ఆ ఈఎంఐల్ని కట్టించుకోవడానికి వారు ఎంతవరకైనా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి వారి కోసం చూసినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని మార్గనిర్దేశకాలను చేయడం జరిగింది. దాని ప్రకారం కనుక చూస్తే ఇకపైన నేను చెప్పేటటువంటి అంశాలను కనుక మీరు పరిశీలించినట్టయితే అసలు RBI అనేది ముఖ్యంగా ఈ విషయాలను ఎందుకు పరిగణలో తీసుకోవాల్సి వచ్చిందంటే, ఒక వ్యక్తి డబ్బు తీసుకున్నప్పుడు తిరిగి కట్టగలడా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఫైనాన్షియల్ కంపెనీలకు ఉన్నాయి. కానీ ఫైనాన్షియల్ కంపెనీలు వారి యొక్క టార్గెట్లు ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఏజెంట్ల మీద వారి యొక్క పనిభారాన్ని రుద్దడం, వారు ఏదో రకంగా ఈ ఈఎంఐల్ని తిరిగి కట్టించే ప్రయత్నం చేయడం, దానికోసం అని చెప్పి లోన్లను ఇవ్వడం, లోన్లు ఇచ్చిన తర్వాత వారు రికవరీ చేయడం కోసం ఎంతవరకైనా వెళ్ళేటటువంటి పరిస్థితులు. ఇలాంటి సందర్భాల్లోనే ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయాలు ఎన్నో వెలుగు చూసినప్పుడు ఇలాంటి విషయాలని గమనించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని మార్గనిర్దేశకాలు చేసి సుస్పష్టంగా ఏదైతే ఈరోజు ఫైనాన్షియల్ కంపెనీలు కానీ బ్యాంకులు కానీ ఏవైనా కూడా ఈ పరిధిని దాటకూడదు అని చెప్పి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫామ్ చేయడం అనేది జరిగింది. అవి ఏంటి అనేది ఒకసారి మనం పరిశీలించినప్పుడు, ఒక వ్యక్తి ఏదైనా ఒక బైక్ కానీ కారు కానీ తీసుకున్నప్పుడు ఆ కారుకి లేదా బైక్కి సంబంధించిన దాంట్లో వాహనానికి సంబంధించినటువంటి లోన్ కట్టలేని పక్షంలో ఇకపైన ఆ వ్యక్తి తలకు సంబంధించినటువంటి వెహికల్ని తీసుకునేటటువంటి వెనక్కి తీసుకునేటటువంటి వెసులుబాటు అనేది ఇకపైన ఫైనాన్షియల్ కంపెనీకి లేవు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఈ గైడ్లైన్స్లో చాలా సుస్పష్టంగా ఇచ్చినటువంటి ఈ రూల్ ప్రకారం మీరు ఒకసారి గమనిస్తే ఇకపైన EMI కట్టలేని పక్షంలో మీరు ఏదైతే లోన్ ద్వారా తీసుకున్నటువంటి వెహికల్ ఉందో అది రికవరీ చేసేటటువంటి అవకాశం ఇకపై ఫైనాన్షియల్ కంపెనీకి లేవు. ఇక రెండో విషయం, ఇలాంటి ఫైనాన్షియల్ కంపెనీలు మీ ఇళ్ల వద్దకు వచ్చి మీరు ఉంటున్న ప్రాంతంలో అల్లరి చేసినట్టయినా, లేదు మీ తొలక ఏదైనా మీ తొలక వ్యక్తిత్వాన్ని దెబ్బతీసినట్టయినా, అందరిలో మీ పరువు తీసే ప్రయత్నం చేసినా కూడా అటువంటి వారిపైన మీరు ఇకపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకునేటటువంటి వెసులుబాటుని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కల్పించింది. దీని ప్రకారం రిజర్వ్ బ్యాంకే ఇచ్చినటువంటి ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో దాంట్లో ఎవరైనా రికవరీ ఏజెంట్లు వచ్చి దుర్భషలాడుతూ కానీ మీకు మానసిక స్థైర్యాన్ని దెబ్బకొట్టే విధంగా ఫైనాన్స్ ఈఎంఐల్ని రికవరీ చేసే విధానంలో రూడ్గా ప్రవర్తించినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారికి సంబంధించిన వివరాలతో మీరు ఒక కంప్లైంట్ని రాసి దగ్గరలో ఉండేటటువంటి ఆ జ్యూరిడిక్షన్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో కనుక మీరు కంప్లైంట్ ఫైల్ చేసినట్టయితే ఖచ్చితంగా ఇకపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని చెప్పి Reserve Bank of India guidelines ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఫార్ములా అంతా కూడా మీకు దానికి సంబంధించిన rules and regulations Reserve Bank of India వెబ్సైట్లో కనుక ఉన్నాయి. మీరు డౌన్లోడ్ చేసి మీరు ఈ కంప్లైంట్తో పాటు ఆ పిటిషన్ ఉండేటటువంటి ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో దాన్ని అటాచ్ చేసి కనుక మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి రూల్స్ని పోలీసు వారి దృష్టిలో తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేయాలి. ఇది ఒక రూలు. ఇక దీంతోపాటు ఒకవేళ ఎవరైనా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఇబ్బందికరమైనటువంటి దుర్భాషలాడినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వారిపైన మీరు ప్రూవ్ చేసేటటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీడియోగ్రఫీ కానీ ఫోటోగ్రఫీలు కానీ ఇలాంటివి ఏవైనా కూడా మీరు సబ్మిట్ చేసినట్టయితే వారి మీద ₹1,00,000 వరకు కూడా జరిమానా విధించమని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన తాలూకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి. అందువల్లే అనేక రకాల ఈ ఫైనాన్షియల్ మార్పులు అనేది రావడం జరుగుతున్నాయి. కోకొల్లలుగా పెరుగుతున్నటువంటి ఫైనాన్షియల్ కంపెనీలకి ముక్కులు కళ్యాలు వేయాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి చేంజెస్ రానియాల్లో ఎంతోమంది ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇకపైన EMI కట్టలేదని చెప్పి రికవరీ ఏజెంట్లు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, లేదు మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర వాహనాలను జప్తు చేసే ప్రయత్నాలు చేసినా కూడా మీరు వారి మీద ఖచ్చితంగా కేసులు ఫైల్ చేయొచ్చు. దానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డైరెక్ట్గా మీకు అవకాశం కల్పించింది. ఇది ఒక కొత్త మలుపుగా భావించవచ్చు. అలాగని చెప్పి మీకు ఈ రకమైనటువంటి ఫైనాన్షియల్ కంపెనీలు లోన్లు ఇచ్చినప్పుడు వారికి తిరిగి కట్టాల్సినటువంటి ధర్మం మీ మీద ఉంది. కాబట్టి తిరిగి లోన్స్ కనుక కట్టలేని పక్షంలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలంటే మీరు ఎప్పటికప్పుడు EMIలు కడుతూ ఉన్నట్టయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఫైనాన్షియల్ తాలూకు పొజిషన్ తెలియకుండా మీరు ఈ బయట వాహనాలు కానీ ఇతరత్ర వస్తువులు కొనడం కానీ, లేనట్టయితే ఫైనాన్షియల్గా లోన్స్ తీసుకోవడం కానీ చేసేటప్పుడు ఈ రకమైన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి అన్నింటినీ ముందుగా ఊహించుకునే మీరు అసలు ఈ EMIకి మేము సరిపోతుందా లేదా, మా తాహతు సరిపోతుందా లేదా, మా శాలరీ సరిపోతుందా లేదా అనేది ఒకసారి ఒకటికి 10 సార్లు మీరు చర్చించుకొని ఆలోచించుకున్న తర్వాత లోన్స్ తీసుకోవాలి. ఫైనాన్షియల్ కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు అన్నీ కూడా వడ్డీల మీద బతికేటటువంటి కంపెనీలు కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి అసలు 90% వారు వడ్డీ కింద జమ కడతారు. అదేవిధంగా 10% మాత్రమే మీకు ఒరిజినల్ ఏదైతే అసలు అమౌంట్ కింద జమ కట్టడం అనేది ప్రతి దగ్గర ప్రతి ఫైనాన్షియల్ కంపెనీలో చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్ని మీరు అవగాహన చేసుకోవాలి. ఫైనాన్షియల్ స్ట్రాటజీకి వచ్చేటప్పటికి ప్రొసీజర్ మీకు ఒక 6 నెలల ఫండ్ ముందుగా ఉన్నట్టయితేనే మీరు అలాంటి వాటి జోలికి వెళ్ళాలి. ఏదో ఒక వస్తువు దొరికింది కదా దాన్ని తీసేసుకుంటే అనుకున్న ఫీలింగ్తో మీరు ఏదైనా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు ఎదుర్కోక తప్పదు. ఈ రకమైనటువంటి రికవరీ ఏజెంట్లతో మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇకపైన గుర్తెరిగి ఫైనాన్షియల్ స్ట్రాటజీని పర్ఫెక్ట్గా మీరు మీ తాలూకా నెలవారీ జీతం ఎంత వస్తుంది, ఏ రకంగా చేయాలని దాని మీద పూర్తిగా అవగాహనకు వచ్చిన తర్వాత మాత్రమే ముందుకెళ్ళాలని చెప్పి, అదేవిధంగా చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లో తీసుకోకూడదు. ఎందుకంటే రికవరీ ఏజెంట్లు ఇన్ని రకాలు చూపించినా కూడా మీ ఇళ్లకు వచ్చి ఇబ్బంది పెట్టేటటువంటి సందర్భాల్లో మీరు వాళ్ళతో గొడవలు పడడం కానీ, వారి మీద ఏ రకమైనటువంటి హ్యాండ్ మూమెంట్ చూపించడం కానీ గట్రా చేయకూడదు. అదేవిధంగా మీరు దగ్గరలో ఉండేటటువంటి మీకు ఇచ్చినటువంటి RBI guidelines ప్రకారం మాత్రమే మీరు ఫాలో అవ్వండి. దగ్గరలో ఉండేటటువంటి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఫైల్ చేయడం ద్వారా, FIR file చేయడం ద్వారా వారి ద్వారా మీరు రక్షణ పొందేటటువంటి అవకాశం ఉందని తెలియజేస్తూ మరి ఒక మంచి ఎపిసోడ్లో మీ ముందు ఉంటానని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.